అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం శివాలయం సెంటర్లో తరతరాలుగా కుమ్మరి వృత్తిని కొనసాగిస్తున్న కళాకారులు ఈ ఏడాది గణేష్ చతుర్థికి పర్యావరణహితమైన మట్టి విగ్రహాలను రూపొందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆదాయం కంటే తమ సంప్రదాయాన్ని, కళను కాపాడుకోవడమే ముఖ్యమన్నారు. ఇది మా కులవృత్తి, మా పూర్వీకుల నుంచి మాకు, మా నుంచి మా పిల్లలకు ఈ విద్యను అందిస్తూనే ఉన్నామని పేర్కొన్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వల్ల పర్యావరణం కలుషితమై ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని, అందుకే పర్యావరణాన్ని కాపాడాలంటే మట్టి విగ్రహాలనే వాడాలని ప్రజలు కోరారు. తాము లాభాపేక్ష లేకుండా కేవలం తమ సంస్కృతిని, ప్రకృతిని కాపాడాలనే సంకల్పంతో ఈ పనిచేస్తున్నామని తెలిపారు. ఈ గణేష్ చతుర్థిని ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో జరుపుకోవాలని వారు మనస్ఫూర్తిగా ఆకాంక్షించారు.
కోడూరు నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు, మట్టి గణపతి ముద్దు. ప్రతి ఒక్కరూ పాటిస్తే చాలా బాగుంటుంది. పర్యావరణాన్ని పరిరక్షిస్తాం.
రైల్వే కోడూరు. నా పేరు కారుణ్యశ్రీ. నేను 6వ తరగతి చదువుతున్నాను. మా స్కూల్లో వినాయకుడిది కాంపిటీషన్ పెడితే నేను వినాయకుడిని చేశాను. చూడండి. ప్లాస్టర్ ఆఫ్ ప్లాస్టిక్ పర్యావరణం దెబ్బతింటుంది. దానికి మనం మట్టి బొమ్మల్నే పూజించాలి. Don't use plastic.
అదేరా, నువ్వు చేసే కదా నాకు ఇయ్యాలా ఏంది ఈడ? ఆ బొమ్మ కదా, ఆ బొమ్మ కదా. ఆ వీడియో
అదే వీడియో కావాలి నాకు. అదే స్వామి, నువ్వు ఫేస్బుక్ పాడ.
దాన్ని డైరెక్ట్ రాదా?
గ్రామ పంచాయతీ ఏమంటే ఇదే మనకి ఏంటంటే ఈ మట్టి బొమ్మలు కానీ ఎవరైనా కూడా ఈ రంగు బొమ్మలు వచ్చిన తర్వాత మట్టి బొమ్మలు పెట్టేవాళ్ళు చాలా మంది తగ్గిపోయినారు. మాకు ఆ రోజుల్లో కుండలు చేసే ఉండింది వృత్తి. ఈ రోజు ఏదైనా మట్టి బొమ్మనే చేయాలి సమస్య వస్తుంది, మేము మట్టి బొమ్మలు రెడీ చేస్తాం.
10 రూపాయలు ఉంటే.